30వ తారీఖు నాడు, అంటే ఎగ్జాక్ట్గా వారం రోజుల క్రితం, మన కమలాపూర్ మండలంలోని వంగపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీలో ఒక రెండిళ్లలో తాళమేసిన ఇళ్లలో దొంగతనం జరిగింది. అదే రీతిన అదే కాలనీలో నివసిస్తున్న ఒక గృహిణి 7 నెలల గర్భవతి తన తల్లిగారింటికి వచ్చింది. ఆ ఇంటికి వచ్చిన అమ్మాయిని ఒంటరిగా ఉన్న చూసేసి అదే అదనుగా భావించి చిలువేరు ప్రశాంత్ అనే అదే ఊరికి సంబంధించిన వ్యక్తి ఆ అమ్మాయిని అత్యంత పాశవికంగా దాడి చేసేసి ఆమె మెడలో ఉన్న 3 తులాల పుస్తెల తాడును దొంగిలించుకెళ్ళాడు. అదే రీతిన అదే రోజు ఇంకొక రెండిళ్లలో తాళాలేసిన ఇల్లు గమనించేసి ఆ ఇళ్ళలోకి వెళ్ళి కూడా రెండిళ్లలో కలిపి 5 తులాల విలువైన బంగారు వస్తువుల్ని ఎత్తుకెళ్ళాడు. ఈ విషయంలో ఆ అమ్మాయికి చాలా దారుణంగా దెబ్బలు తాకాయి. తర్వాత వారం రోజులు స్థానిక కమలాపూర్ పోలీస్ స్టేషన్లోని ఇన్స్పెక్టర్ హరికృష్ణ మరియు ఎస్ఐ వీరభద్రం గారు, వారి యొక్క సిబ్బంది మోహన్, ఉదయ్ కుమార్, వెంకటేష్ వీరు అహోరాత్రులు శ్రమించేసి ఈ యొక్క దొంగతనానికి సంబంధించి నిందితుడిని ఆచూకీ కోసం ప్రయత్నం చేశారు. చివరికి ఈరోజు మధ్యాహ్నం పూట అతడు కమలాపూర్ బస్టాండ్లో వాహన తనిఖీ చేస్తుండగా అతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నాక పారిపోతున్న ప్రయత్నంలో అతను పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత తీరా అతన్ని వెతికితే అతని దగ్గర దొంగిలించబడ్డ ఆ 5 తులాల వస్తువులు, బంగారు గొలుసులన్నీ మనకు దొరికాయి. తీరా అతన్ని ప్రశ్నిస్తే అతడు చేస్తున్న తీరు ఏంటంటే, ఒంటరిగా ఉన్న మహిళలు తాళమేసిన ఇల్లే లక్ష్యంగా చేసుకొని ఈ రకంగా చేశాడు. అతన్ని ఈరోజు అదుపులో తీసుకొని ఆ వస్తువులన్నింటినీ రికవర్ చేసేసి ఈరోజు అతన్ని అరెస్ట్ చేస్తూ ఈరోజు న్యాయస్థానం ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఈ విషయంలో Kamalapur inspector and his team SI and Mohan, Uday Kumar, వెంకటేష్లు చాలా చక్కగా ప్రయత్నం చేసి పట్టుకున్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.